అసలు దీప ఎందుకు కింద పడిపోయిందో ఎవ్వరికీ అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా అంతలోపలికి ఆ హోమం జరిపించిన పంతులు గారు అయితే వచ్చి, మీ ఇంట్లో ఏదైనా శుభం జరిగే సూచనలు అయితే ఉన్నాయి, అది మీకు కలలో కూడా రావచ్చు అని చెప్పడంతో శివనారాయణకి అయితే రాత్రి వాళ్ళ భార్య కల్లోకి వచ్చి నీ ఇంట్లోకి నేను మళ్ళా వస్తున్నాను అని అయితే చెప్తుందనమాట. ఆ తర్వాత దీప ప్రెగ్నెంట్ అనేసి అయితే ఆ శుభవార్తనైతే చెప్తారు. డాక్టర్ వస్తుంది కదా, ఎందుకు దీప పడిపోయిందంటే దీప తల్లి కాబోతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ కూడా అండి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. మరి అంతే కదా, ఒక ఇంట్లోకి ఒక చిన్న బిడ్డ రాబోతుంది అని అంటే ఎవరికైనా ఆనందంగానే ఉంటుంది కదా. అలానే శ్రీమన్నారాయణకి ఏంటి అని అంటే నా భార్య మళ్ళీ పుడుతుంది నా మనవరాల రూపంలో అని చెప్పేసి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట శ్రీమన్నారాయణ. ఒక పక్క జ్యోత్స్న మటుకు దీప ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని చెప్పేసి కడుపు మంటతో అల్లాడిపోతుందనమాట. ఇంక ఇప్పటి నుంచి ఇంకా దీప ప్రెగ్నెన్సీని ఎలా పోగొట్టాలి ఏంది ఇంక ఈ టార్గెట్తోనే ఉంటుందన్నమాట జ్యోత్స్న. ఇంకా ఒక పక్క సుమిత్ర, దశరథ వీళ్ళందరూ కూడా మస్తు హ్యాపీ ఫీల్ అవుతారనమాట. కార్తిక్ అయితే ఆనందానికైతే అవధులే ఉండవన్నమాట. వీళ్ళిద్దరు ఎంచక్కా ఒక్కటే ఈ యొక్క బిడ్డని కూడా కంటున్నారంటే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా.